సరదా సరదాగా వాకింగ్ అయితే బయలుదేరాము. వాకింగ్ అయితే కాదు, బయటికే చిన్నగానైతే మేము బయలుదేరినాము. ఇక నడుచుకుంటేనే ఊరికే బండి మీద ఏం పోతాము, ఆడికి ఈడికి ఎక్కడికి పోవాలన్నా కూడా బయటికి వెళ్ళిందంటే బండి మీద కూర్చుండు, నడక అసలు తప్పిపోయింది వీళ్ళందరికీ కూడా. అందుకనే ఇక మరి మళ్ళీ మా ఆయన కూడా కొంచెం మజా కొనిస్తా అన్నాడు. ఇక ఇక్కడికే కదా పోయి కొంచెం అట్లా నడుచుకుంటూ పోయొచ్చినట్టు ఉంటుంది అని ఇక నడక ప్రారంభించిండు.
నేను కూడా కలుతున్నా అయినా.
ఏంది 10 అడుగులు వేసినామో లేదో వామ్మో అని వస్తుంది. అలవాటు అయిపోయింది కదా. అంటే అంటే బండలు లేకుండా అలవాటు అయిపోయి బుద్ధమంత దూరాన్ని నడవాలంటేనే వామ్మో అని అనిపిస్తుంది. అవును, కానీ గింజలు పెట్టాలి. కొమ్మ కంటే గింజలు తొందరగా బలంగా ఎనుకుంటాయి మంచిగా. దిగ్గ మా వాళ్ళు దుకాణాలకు వచ్చిళ్ళు కూల్ డ్రింక్స్ తీసుకోవడానికి తీసుకుంటున్నారు. ఇక తీసుకున్నాక చక్కగా వెళ్ళిపోవడమే. ఇక మనిషికి ఒక్కటి మనిషికి ఒక్కటి పట్టుకున్నారు.